Polavaram నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం ఏపీ రాష్ట్ర T D P organisation human rights president అయినటువంటి శ్రీమతి గంగిరెడ్ల మేఘలాదేవి గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజలకు అనుగుణంగా అనుకూలంగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ పార్టీలతో ప్రమేయం లేకుండా కేవలం ప్రజా శ్రేయస్సు కొరకే పనిచేయటం జరిగింది. అయితే కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని అక్కడి ప్రజలు మేఘలాదేవికి ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరుతున్నారు.
అండి, నా పేరు రాచూరి మధు. నేను పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శిని. మరి ముఖ్యంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావడం, అలాగే మరి లోకేష్ గారి పాదయాత్రతోటి ఇక రాష్ట్రంలో సునామీ సృష్టించడం, అలాగే మన జననేత జనసేన అధ్యక్షులు గౌరవనీయులు మాన్యశ్రీ మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలయికతో, అలాగే బీజేపీ మోడీ గారు కలయికతో రాష్ట్రంలో సునామీ సృష్టించడం జరిగింది. అది దానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో మేము పూర్వం నుంచి పనిచేస్తూ ఉన్నాం. దాదాపు పంతొమ్మిది ఎనభై రెండులో పార్టీ పుట్టిన కాడి నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి మేము పనిచేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో మరి మెట్ట ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో మరి అడ్డైనటువంటి తెలుగుదేశం పార్టీ పోలవరం నియోజకవర్గంలో కొయ్యూరు మండలంలో ఉన్నటువంటి గంగిరెడ్డి మేఘలాదేవి గారి మరి వారు ఏజెన్సీలో మెట్ట ప్రాంతంలో ఆవిడ తిరుగులేని నాయకురాలు. ఆవిడ ఆ నాయకురాలికి మరి మా అందరికి తెలుగుదేశం పార్టీ రావడం రావడంతో ఆవిడకి మంచి తగిన గుర్తింపు ఇవ్వాలి గుర్తింపు ఇవ్వాలని మేము అందరూ కోరుకుంటూ ఉన్నాం. ఆవిడకి దయచేసి గౌరవ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు గండి వీరాంజనేయులు గారు, అలాగే మరి అందరూ కలిసి దయచేసి మేఘలాదేవి గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలని, తగిన గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటూ నేను కోరుకుంటూ.
శ్రీకాకుళం డిస్టిక్ నుంచి వచ్చిన వాళ్ళండి. ఇక్కడ ఎవరూ లేకపోతే నేను ఇక్కడ ఈ ఊరు మనిషినండి. అయితే మేఘలాదేవి గారిని తీసుకొచ్చి మాట్లాడించినప్పుడు ఆవిడ చాలా ఆదరించారండి. మెయిన్ ఏంటంటేనండి, అసలు ముఖ్యం మేఘలాదేవి గారు ఎన్ని పార్టీలు ఎంతమంది తెలుసండి. చంద్రబాబు నాయుడు గారికి, పెద్ద పెద్ద నాయకులకి అందరికీ తెలుసండి. ఏ పార్టీలోకి ఎవరు జంప్ అయ్యారో, ఎవరు ఎటు వెళ్ళారో తెలుసండి. మేము చెప్పవసరం లేదు పేర్లు. కానీ మేఘలాదేవి గారి మట్టికి ఏ పార్టీలోకి వెళ్ళకుండా చాలా డబ్బు ఖర్చు పెట్టుకుని ఎంతమంది వెళ్ళినా అన్నం లేదని వెళ్ళినా పెళ్లి చేసుకునే వాళ్ళు వెళ్ళినా, గడుపు గర్భిణీ స్త్రీలు వెళ్ళినా ఎంతో మేలు చేద్దండి. ఇప్పటికి పార్టీ చూడదండి ఆవిడ, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడదు కానండి, ఆవిడ చాలా మేలు చేసే మనిషి అండి. మేము కోరుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా పెద్ద అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ గుర్తించి ఆవిడికి ఎమ్మెల్సీ పదానికి ఆవిడ అర్హురాలు, మాకు తెలిసి అయితే ఆవిడ అర్హురాలండి. ఆ పదం ఇమ్మని ఆవిడ గుర్తించాలండి. ఎన్నో సంవత్సరాల క్రితం ఎంతోమంది పార్టీలు మారారు, ఆవిడ మారలేదండి. మరి చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకటేనండి, ఆవిడికి ఎమ్మెల్సీ పదం ఇస్తే మరి కొంచెం మేము కూడా ఆనందిస్తామండి. పార్టీలు ఏదైనప్పటికీ కూడా ఆవిడంటే మాకు చాలా సాయం చేస్తారండి, మాకు చాలా ఇష్టమండి. ఆవిడ చే మేలు చేసే మనిషి అండి. ఆవిడ గుర్తించమని చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మెల్యేలని, తర్వాత ఇంకా పేర్లు తెలియపోయినా అందరినీ కోరుకుంటున్నామండి. వారందరూ కూడా గుర్తించి ఆవిడికి మంచి పదవిమ్మని ఇచ్చేలాగా మీరు ఆలోచించుకుని ఇమ్మని కోరుకుంటున్నామండి. డిమాండ్ కూడా చేస్తున్నామండి అందరం.
గారి నాయకత్వం వర్ధిల్లాలి.
గారి నాయకత్వం వర్ధిల్లాలి, మేఘా నీలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, మేఘాదేవి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మేఘలాదేవి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మేఘలాదేవి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఇక్కడ నిలుసొని మనిషికి సెంటున్నారు, రెండు సెంట్లు ఎంతో భూ స్థలం ఇప్పించి మాకు ఈ పాకలు ఇల్లు వేపించింది సార్.
ఆఖరి మాట కాలనీలు కూడా ఇవ్వాలని చెప్పండి.
కాలనీ కూడా సారు నాకు ఇది వరకు వచ్చింది సార్. కాలనీ వచ్చి కూడా నాకు భర్త లేరు సారు. వచ్చి కూడా మరి వచ్చిన కాలనీ మరి ఎవరికి వెళ్ళిందో నాకు అదైతే తెలియదు సారు. ప్రెసిడెంట్ దగ్గరికి వచ్చి మీకు వచ్చిందమ్మని చెప్పాడు కానీ చెప్పినప్పుడు అవి
అవి వద్దులే మామూలుగా ఆవిడ గురించి చెప్పు, తర్వాత చెప్పు.
కానీ ఇప్పుడు అమ్మగారు ఎప్పటికైనా సార్ అప్పుడు బట్టి ఇప్పుడు వారం లేదు సారు. గౌరవారం కానీ ఎక్కడ కానీ మేఘలాదేవి గారు కొయ్యలగూడెం సారు. ఆవిడ వచ్చి మాకు నిలుసోని ఒక తల్లి తండ్రిగా మాకు ఆదరణ ఇచ్చి స్థలాలు ఇప్పించి
ఆఖరిన ఆవిడకి పదవి ఇవ్వాలని అడగండి.
ఆవిడకి మా ద్వారా పదవి ఇవ్వాలి సారు. మాకు ఆవిడ ఒక మేలు చెయ్యాలని కోరుకుంటున్నాం సారు. మేఘలాదేవి గారికి నమస్తే సారు.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నాం. ఇక్కడ నివసించడానికి కారణం మేఘలాదేవి మేడం గారేనండి. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరగాలన్నా ఏం చేయాలనేది ఇక్కడ అందరూ కూలి పని చేసుకున్న వాళ్ళేనండి. ఎవరు కూడా ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న సాయం కావాలన్నా ఆవిడ దగ్గరికి వెళ్తారు. ఏదైనా అవసరం వచ్చినా ఆవిడ దగ్గరికి వెళ్తారు. మేఘలాదేవి గారికి అయితే ఇక్కడ ఒక అండగా ఉండి చాలా సాయం చేస్తారండి. మా ఒక్కరి గురించే కాదండి, కొయ్యలగూడెం చుట్టుపక్కల ఉన్న ప్రతి ఏరియాలో కూడా ఆవిడని అడిగితే ఎవరు కూడా పలానా ఆవిడంటే తెలిసిన వాళ్ళు తప్ప తెలియని వాళ్ళు అంటే ఎవరూ లేరండి. అయితే ఈ రాష్ట్ర ఈ జిల్లాల విషయంలో అయితే చాలా పోరాటం పోరాడండి. మన నాయకులు ఎంతో మంది మారినారు కానీ అసలు మేఘలాదేవి మేడం గారు అయితే తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టలేదండి. కాంగ్రెస్ వైఎస్ కాంగ్రెస్ వచ్చినప్పుడు మేడం గారిని ఎంతో రిక్వెస్ట్ చేశారండి, మా పార్టీలోకి రండి అని. కారు ఆఫర్ కూడా పెట్టారండి. అయినా కూడా మేడం గారు కొంచెం కూడా చెల్లించలేదండి. పార్టీ నుంచి విడిపోలేదండి. ఫస్ట్ పార్టీ ఉన్నా లేకపోయినా నేను ఇందులోనే ఉంటా, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళను అని కరాగా చెప్పేశారండి మేడం గారు అయితే.
ఖచ్చితంగా తెలుగుదేశంలోనే ఉంటా, తెలుగుదేశంలోనే ఉంటా. నెక్స్ట్ మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలోనైతే చాలా పోరాటం పోరాడామండి మేఘలా గారు. పోలవరం నియోజకవర్గము మన ఎం తెలుగుదేశం పార్టీ గెలవడానికి కారణం మేఘలాదేవి మేడం గారే. ఆవిడ చాలా పోరాడారు, చాలా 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 తిరిగారు. అసలు ఆవిడ ఆరోగ్యం చెడిపోయినా కూడా ఆవిడ విడిచిపెట్టకుండా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఎలాగైనా ఈసారి పక్కా తెలుగుదేశం రావాలి, ఎలాగైనా మన తెలుగుదేశం గెలిపించుకోవాలని చాలా శ్రమ పడ్డారు. ఆవిడ శ్రమకు తగ్గ తగ్గ ఎలాగైనా ఆవిడకి మంచి పదవి కావాల్సిందిగా కోరుతున్నాం. మేమైతే డిమాండ్ చేస్తున్నాము, MLC పదవి తప్పనిసరిగా ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ML ML
అసలు ఆవిడకి ఆవిడే ఆరో